ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, సార్ మరి నా జీవితంలో ఒక వ్యక్తి వచ్చి నేను చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను, మేమంతా బాగా నడుస్తుంది, హఠాత్తుగా ఒక వ్యక్తి వచ్చిండు, మా జీవితం మొత్తం నాశనమైంది, వాడి మీద నేను ఏం చేయాలి, ఎలాంటి చర్య తీసుకోవాలంటారు. కర్మ సిద్ధాంతం సరిగ్గా అర్థమైతే మీరు సంపూర్ణంగా దాన్ని అంగీకరిస్తారు. సాధారణ వ్యక్తి అయితే ప్రతీకారం తీర్చుకోవడానికి తిరగబడతాడు. చేతగాని వ్యక్తి అయితే లోపల్ని తొక్కుకొని వాడి మీద కోపాన్ని, భయాన్ని, అసహ్యాన్ని పెంచుకొని ఒకతోనే కూర్చుంటాడు. బలవంతుడైతే తిరిగి కొడతాడు. కానీ ఇవి ఏవి చేసినా తిరిగి నువ్వు మళ్ళీ కర్మను సృష్టించినట్లే. సంపూర్ణంగా అంగీకరించిన వ్యక్తి మాటే మటుకే కర్మను సృష్టించడు. ఎందుకు జరిగింది నీ జీవితంలోకి హఠాత్తుగా వాళ్ళు ఎందుకు వచ్చిండ్రు అంటే నువ్వు ఇంతకుముందు సృష్టించినటువంటి కర్మ. సో ఈ ఈ యొక్క భావనలన్నీ కూడా ఈ రెండో శరీరంలో ఉండి కర్మను సృష్టిస్తూ ఉంటాయి. నిన్ను ఎవరో ఒక వ్యక్తి తిట్టిండు లేదా మోసం చేసి లక్ష రూపాయలు మోసం చేసి వెళ్ళిపోయిండు. వాడి మీద మనకు ఎప్పుడు కోపం ఉంటుంది, యాంగర్. నువ్వు ఎప్పుడు ఆ కోపాన్ని ఆ వ్యక్తి మీదకి పంపిస్తూ ఉంటావు. మరి పంపించిన వ్యక్తి మీద అది ప్రభావం చూపిస్తుంది, ఒక ఫలితాన్ని సృష్టిస్తుంది. అంటే మీరు ఏం చేస్తున్నారు, ఇక్కడ మీరు కూర్చొని ఆ వ్యక్తిని ద్వేషించుకుంటూ ఆ వ్యక్తికి మీరు అగ్ని కీలల్ని పంపిస్తారు. అది వాడి ఆరాను డ్యామేజ్ చేస్తుంది. మీరు మళ్ళీ ఎమోషనల్ లెవెల్లో కూడా కర్మను సృష్టించిండ్రు, ఉద్వేగపరంగా కూడా సృష్టించిండ్రు. ఇది కూడా మీ కర్మలో మూట కట్టుకుంటున్నారు. Be careful. అంటే ఏం చేయాలి సార్? ఎవరి మీద కోపం, అందుకే తన కోపమే తన రక్ష, తన శా తన శత్రువు అంటారు, తన శాంతమే తనకు రక్ష అంటారు. మీరు ఎంత శాంతంగా ఉంటే మీ మీదకి వాళ్ళు కోపంతో పంపించినటువంటి అగ్ని జ్వాలల్ని, ఆ తరంగాలని, ఆ థాట్స్ని, మీ చుట్టూ ఉన్న శాంతి వలయం అనేది రక్షణ వలయము మొత్తం నీరు గార్చేసేస్తుంది, న్యూట్రలైజ్ చేసేస్తుంది. మరి ఏం చేయాలి మనము? కోపంతో ఉండకూడదు, జెలస్గా ఉండకూడదు, ఫియర్ భయంతో ఉండకూడదు, రివెంజ్ ప్రతీకారం తీర్చుకోవాలి. వాడు నాకు అన్యాయం చేసిండు నేను చెయ్యాలి అన్న భావన వచ్చిందా గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మీరు కర్మలో అకౌంట్లోకి బ్యాలెన్స్ చేయడం మొదలు పెడతారు. మరి అట్లా వదిలేస్తే వాడు ఎట్లా పడితే అట్లా చేస్తారు కదా సార్ అంటారు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఫిజికల్ సిస్టంలో మన భౌతిక ప్రపంచంలో మన రాష్ట్రం తీసుకుందాము, ఒక దొంగతనం చేసిండు. ఎవరి పని దొంగను పట్టుకోవడము? పోలీసుల పని. పట్టుకుంటారు, మనం కూడా పట్టుకోవచ్చు, మన బాధ్యత సిటిజన్గా. కానీ వాడిని కొట్టడం కానీ తిట్టడం కానీ ఏమీ చేయకుండా వాడిని తీసుకెళ్ళి వాడి లోపల పరివర్తన వచ్చేలా ఒక జైల్లో ఉంచుతారు. ఇంకా రకరకాల పని పోలీసుల పని అది. అంటే దాన్ని రెగ్యులేట్ చేయడానికి ఒక వ్యవస్థ ఉంది అక్కడ. నువ్వు కనుక వాడిని కొడితే పోలీసులు నీ మీద ఉల్టా కేసు పెడతారు, వాడిని పట్టుకోపోతారు. ఓకే, నువ్వు కొట్టి ఏదైనా డ్యామేజ్ చేసి కాలు కానీ ఎరగొట్టినావు అనుకో, నిన్ను కూడా జైలు వేసేస్తారు.
కరెక్ట్ దీన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే కర్మ సిద్ధాంతం కూడా ఇలా పనిచేస్తుంది. నువ్వు ఒకవేళ నీకు జరిగిన అన్యాయానికి నువ్వు ప్రతీకారం తీర్చుకుంటే మళ్ళీ నీకు మళ్ళీ ఇంకొక సేమ్ కర్మ మళ్ళీ యాడవుతుంది. ఎందుకు సార్ అట్లా? నాకు అన్యాయం చేసిండు కాబట్టి నేను చేసిన అంటారు. నీకు అన్యాయము నీ గత జన్మల్లో కర్మ వల్లనో ఈ జన్మల్లో నువ్వు చేసుకున్న కర్మ వల్లనో చేసిండ్రు. అది నీకు అర్థమైతే ఓకే, నా రుణ చెల్లింపు తిరిగిపోయింది, ఇంతటితో సమాప్తం. అందుకే ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించండి అని ఎందుకన్నారంటే, నువ్వు ఇంకో చెంప వాయిస్తావు కాబట్టి రెండోసారి మళ్ళీ కర్మ వస్తుంది కాబట్టి నువ్వు మళ్ళీ ఈ చక్రంలో ఇరుక్కుంటావు. వాడు నిన్ను మళ్ళీ కొడతాడు, నువ్వు కొడతావు, మళ్ళీ ఇంకొక వ్యక్తి వచ్చి నిన్ను కొడతాడు, నువ్వు మళ్ళీ కొడతావు. ఇంకా రోజు మనం దెబ్బలు తినుడే చక్రం ఇలాగా. ఇక్కడ మనం ఆపాలి, కట్ చేయాలి. ఏం చేయాలి? సంపూర్ణంగా అంగీకరించాలి. ఆ మన జీవితంలోకి నష్టాలు తెచ్చిన వ్యక్తి మీద కోపం కానీ, జలస్సు కానీ, భయం కానీ, రివెంజ్ కానీ ఉండకుండా ఇది కర్మ సిద్ధాంతం ప్రకారం జరిగింది, నేను సంపూర్ణంగా అంగీకరిస్తున్నాను అని మీరు ఎప్పుడైతే అవన్నీ వదిలేస్తారో మీరు ఎమోషనల్ లెవెల్లో అంటే రెండో శరీరంలో కర్మను సృష్టించరు. చూడండి, మనకు తెలియకుండా మనం నిరంతరము మన జీవితంలోకి కర్మ అకౌంట్లోకి ఈ నాలుగు అంశాలు ఇంకా ఎన్నో ఉంటాయి దాంట్లో. ఎమోషనల్ లెవెల్లో ఊరికి కూర్చొని కూడా కర్మ సృష్టించుకుంటున్నాం మనం. నేనేం చేయగట్లే చేయట్లేదు కదా సార్, నాకు ఎందుకు అన్యాయం జరుగుతుంది అంటారు. ఇదిగో నువ్వు చేస్తున్నావు, ఇంట్లో కూర్చొని నీ ఉద్వేగాలను బయటికి పంపిస్తున్నావు, నీ అసహ్యాన్ని లోపలున్న కంపరాన్ని బయటికి విశ్వంలోకి పంపిస్తున్నావు, నీ కోపం యొక్క తరంగాల్ని పంపిస్తున్నావు, నీ బాధతో కూడుకున్న తరంగాల్ని ఈ భూమండలం అంతా వ్యాపించి ఇక్కడ ఎన్నో డ్యామేజ్ జరుగుతుంది. కంటికి కనిపించని ప్రపంచమే అతిపెద్దది, కంటికి కనిపించేది చిన్నదే. ఆ కంటికి కనిపించని వెనకాలన్న డైనమిక్స్ ఎవరికైతే అర్థమవుతుందో వాళ్ళు స్వేచ్ఛ పొందుతారు, వాళ్ళు యోగి అవుతారు. మనం ఎంతసేపు డబ్బులు సంపాదించుకోవడం, ఆస్తులు కూడా పెట్టుకోవడం, ఈ పనుల మీద దృష్టి పెడతాం. పదవి కావాలి, ఇది కావాలి, ఎక్కడికైనా వెళ్ళండి, మొత్తం దుఃఖమే ఉంది. ఇది తెలుసుకుంటే కదా మనకు తెలిసేది, ఈ జ్ఞానం తెలుసుకోవాలి. అందుకే మొదటి క్లాసులో మనం చెప్పాం నేర్చుకోవడము అని. ఇదిగో ఇదంతా నేర్చుకోవాలి, తెలియాలి. అప్పుడు ఈడ చెక్ చేసుకుంటారు మీరు, సార్ అవి తెలవాలంటే ఎట్లా చేయాలి సార్, ఇవన్నీ గమనించడం మనకు తెలియదు కదా, ఎరుక లేదు కదా అంటే ధ్యానం చేస్తే వస్తుంది. కోపంతో ఉన్నారా ఎవరి పట్ల ఆపేస్తారు, జలస్తో ఉన్నారా ఎవరి పట్ల ఆపేస్తారు, ప్రతీకారం తీర్చుకోవాలన్న ఆలోచనను శూన్యం చేసేస్తారు ధ్యానం చేసి. మీకు జ్ఞానం వచ్చింటుంది, అప్పుడు మీరు ఎవరి మీద ప్రతీకారం తీర్చుకోరు. సో ఎమోషనల్ లెవెల్లో కర్మలు మీరు మూటగట్టుకోరు ఇంకా.